ఉమాసహస్ర వైశిష్టము ప్రథమ స్తబకము శ్లోకం పద్నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు. శ్లోకం పద్నాలుగు. దివ్యపుమాకృతిమిషే బిభ్రతి లీలార్ధమస్య రమణాయ దివ్య వనితాకృతిం సా బభారమా తాచ భువనానాం. తాత్పర్యము: పరమేశ్వరుడు విలాసార్థమై దివ్య పురుషాకృతిని ధరించగా ఆయనను ఆనందింపజేయుటకై ఆ జగజ్జనని కూడా దివ్య స్త్రీ రూపమును ధరించెను. భాసురహేమాభరణాం బహుశోభామీశ్వర ప్రమోదకలాం మూర్తిం పావనకీర్తిం త్వాం హైమవతీ ముమామాహు. తాత్పర్యము: ప్రకాశించుచున్న బంగారు అలంకారములతో అధికమైన కాంతి కలిగి ఈశ్వరుని ఆనందకలయై దేహధారిణి అయి నిర్మల కీర్తిగల ఆ హైమవతిని ఉమా అనుచున్నారు. తస్య ప్రథమః సాక్షి భువనజుషాం నయనశాలినాం మధ్యే వపుషః కీలాది సుదృశో నిరుపమ పుణ్యో నిలింపపతి. తాత్పర్యము: లోకమునందున్న నేత్రవంతులలో సాటిలేని పుణ్యము గల దేవేంద్రుడే అద్యస్త్రీ అయిన ఆ ఉమాదేవి దివ్య విగ్రహమును దర్శించెను. పల్లవ మృదువేద గతజ్వలన పవిత్రం మహార్షమణికాంతం నవచంద్రఖండ సౌమ్యం శివసుదృశ స్మత్మరామి వపుః. తాత్పర్యము: చిగురటాకు వలె మెత్తనిదియు యజ్ఞవేదిక యందలి అగ్నిహోత్రం వలె పవిత్రమైనదియు గొప్ప విలువగల మణివలె మనోహరమైనదియు బాలచంద్రికల వలె ప్రసన్నమైన శివపత్ని అయిన ఉమ దివ్యదేహమును తలచుచున్నాను. కేచన గౌరీం దేవీం సీతాద్రేర్ధవతాత్మనో జాతాం కథయంతి స్త్రియ ముత్తమలావణ్యా స్వాధితో గణ్యాం.
తాత్పర్యము: దేవతాస్వరూపుడగు హిమవత్పర్వతమునకు పుట్టిన తేజోమయైన ఈ గౌరీదేవిని ఉత్తమ సౌందర్యవతులగు స్త్రీలలో మొదట లెక్కించదగిన దానినిగా కొందరు చెప్పుదురు. హిమాలయము దేవతాత్మయని కాళిదాసు మహాకవి కుమార సంభవ కావ్య ప్రారంభమున చెప్పినాడు. సత్యైవ భవతు సేయాం కదా తథాపి ప్రభాషితాం భక్తిః తాం మూర్తి మాదిసదృశో జానీయాత్ కమపి తేజోంశాం. తాత్పర్యము: పైన చెప్పబడిన కథ సత్యమే అగుగాక, కానీ భక్తులు వర్ణించిన ఆ ప్రథమ స్త్రీ విగ్రహమును ఇట్టిదని వివరింపవీలుగాని ఒకానొక తేజస్సు అంశగా తెలుసుకొనవలెను. మన్యస్తే కేపి ఘనం పర్వతముక్తం నిగూఢాయా వాచా ప్రాదుర్భవతి గభీరధ్వని రవిష్యహ్యాయత శక్తి. తాత్పర్యము: కొందరు రహస్యమైన వేద భాషతో మేఘమును పర్వతముగా భావించుచున్నారు. ఆ పర్వతము నుండి గంభీరమైన ఘోష కలిగి సహింపరాని విద్యుత్ శక్తి వ్యక్తమగుచున్నది. ఆకాశో గోళేభ్యోయ ద్వితరతి నిజరశ్చయామన్నం నేశాయ కీర్త్యతే సా సంసారే దక్షయాగ కథాం. తాత్పర్యము: ఆకాశము సమస్త ఖగోళములకు తన రేణు సమూహము నుండి ఆహారం నిచ్చుచున్నది, కానీ పరమేశ్వరునికిచ్చుట లేదు. అది దక్ష యజ్ఞ కథగా ఉత్పత్తి వినాశ స్వభావము గల జగమునందు చెప్పబడినది. వ్యాప్తాపి యన్నిగూఢాం బహిరీక్షక బుద్ధ్యపేక్షయా నష్టాం శక్తిర్యాగే తస్మిన్నవసానాం త్వయితం సత్యాః. తాత్పర్యము: శక్తి అంతటా వ్యాపించి ఉన్నప్పటికీ గూఢముగా ఉన్నందువలన బాహ్య దృష్టి గల వారికి నష్టమైనట్టు తోచును. అందువలన దక్ష యజ్ఞమునందు సతి అనగా దాక్షాయణి నిర్యాణము చెప్పబడినది. పర్వతనామ్నో వైదిక భాషాయాం యదియమతిబలా ఘనతో భవతి వ్యక్తా తదిభిహితం పార్వతీ జననం. తాత్పర్యము: అత్యంత బలము గల ఈ శక్తి వేదభాషయందు పర్వతమును పేరు గల మేఘము నుండి పుట్టినది. ఇదే పార్వతీ జననము అని చెప్పబడినది. తేజోంశతః శివా వివాహ హిమాచలే అనుగ్రహాయ భూమిజుషాం దత్తో యాత్సాన్నిధ్యం లీలాచారిత్రమన్యుదిదం. తాత్పర్యము: భూలోకవాసులకు మనబోటి వారిని అనుగ్రహించుటకై దేవతాస్వరూపుడగు హిమాలయ పర్వతమున పార్వతీ పరమేశ్వరులు ప్రసన్నులై ఉన్నారు. ఇది వారు భక్తానుగ్రహార్థము కావించిన లీలాచర్య. ఏతాసామార్యాణం జాననంతః శాస్త్రసమ్మతం భావం జానీయర్భవమహిషీం భువననామంబికాదేవీం. తాత్పర్యము: ఆర్యావృత్తంలో రచింపబడిన ఈ శ్లోకముల వేదాది శాస్త్ర సమ్మత భావమును తెలుసుకున్నవారు శివుని పట్టపురాణి జగన్మాత యొక్క ఉమాదేవి స్వరూపమును తెలుసుకొనగలరు.